నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉంటే ముట్టిపాయి కానీ నేను గుర్తే కదా, మీ రాకేష్ బింగి కోరుట్ల.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మేఘన.
ఫ్రెండ్స్, మీరు ఎక్కడన్నా ఏదైనా సమస్య గురించి జ్యోతిష్కం చూయించుకొని అది నిజం కాక మీరు అనుకున్నది నెరవేరక బాధపడుతున్నారా? అయితే అస్సలు బాధపడకండి, ఇది ఒక మంచి అవకాశం. నాకు తెలిసిన గురూజీ గారి నెంబర్ ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇస్తున్నా. ఆ గురూజీ గారు మీకు ఎలాంటి సమస్యలున్నా దానికి పరిష్కారం చెప్తారు. అండ్ మీరు ఇంకోటి అడగచ్చు, గురూజీ గారిని ఎట్లా సంప్రదించాలి, ఎక్కడ ఉంటారు అని. ఆ టెన్షన్ కూడా ఏం లేదు. నేను ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నా కదా, ఆ నెంబర్కు కాల్ చేస్తే గురువు గారు మీకు ఎలాంటి సమస్యలున్నా ఆ సమస్యకు పరిష్కారం చెప్తారు. చాలా రకాల సమస్యలు ఉంటాయి కదా, కొంతమందికి సంతానం కాదు, కొంతమందికి ఏం లేదు చూసినా పెళ్లి కాదు, కొంతమందికి వ్యాపారంలో నష్టాలు ఉంటాయి, ఎన్ని డబ్బులు వచ్చినా అని కూడా చేతులలో పైసలు ఆగాయి. అట్లనే ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి. ఇంట్లో గొడవలు ఉంటాయి, భార్యాభర్తల మధ్య సమస్యలు ఉంటాయి, స్త్రీ పురుషుల మధ్య సమస్యలు ఉంటాయి. ఇలాంటి ఏ సమస్యలకైనా గురువు గారు కేవలం ఒక్క ఫోన్ కాల్ ద్వారా మీకు పరిష్కారం చెప్తారు.
ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడగా లేకపోవటం, ముఖ్యంగా స్త్రీ పురుషుల మధ్య ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా గురువు గారు కేవలం ఫోన్ కాల్ ద్వారానే పరిష్కారం చెప్తారు.
మీరు ఒక్కసారి నేను స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి, మీరు మాట్లాడండి, మీకే తెలుస్తుంది. ఓకేనా?